Welcome to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఎప్పటిప్పటి నుంచి ఆయన ఎదురు చూస్తున్నటువంటి నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఇక ఈ డిసెంబర్ నెల ఇరవై మూడో తారీఖు నుంచే కొన్ని జిల్లాల్లోనైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ముఖ్యంగా ఈరోజు రేపు వచ్చేసి ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితా అనేది రెడీ అవ్వడం జరిగింది. ఇక ఈ వీడియోలో మీకు లైవ్ ప్రూఫ్తో సహా ఏ ఏ జిల్లాలలో ఎవరెవరికి ఎప్పటి నుంచి తెలంగాణ నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ఈ వీడియోలో అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికైతే మనకైతే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు ముగిసినప్పటికీ ఆ కొత్త పెన్షన్ డబ్బుల పథకాన్ని ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైనే మాట్లాడుతూ మనకైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయాలి, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ కానుకగా కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు అటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయా, అసలు ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది ఈ పథకాల కిందనైతే డబ్బులు అనేది విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. దానికోసం మీరు వచ్చేసి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వెంటనే ఇప్పుడు వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకి రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకున్నటువంటి లబ్ధిదారులకు ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక లేటెస్ట్గా మొన్న జరిగినటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి జనవరి నెలలోనే జమ చేసే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా బడ్జెట్ అనేది కేటాయించబోతున్నట్లు సమాచారం. ఇక అప్పటి నుంచే కొత్త పెన్షన్ డబ్బులు ఏ నెలలో అయితే రిలీజ్ అవుతాయో ఆ రిలీజ్ అయిన నెల తర్వాత నుంచే ఇటు మహిళలు ఎవరైతే మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ఆ మహిళలకి ప్రతి నెల ఇరవై వందల రూపాయల డబ్బులు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను అయితే జమ చేయబోతున్నట్లు కీలక సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నవంబర్ నెలకు అంటే డిసెంబర్ నెలలో నవంబర్ నెల రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys. జై హింద్.